Welcome to spot news Diviseema కి స్వాగతం.
Avanigadda నియోజకవర్గ ప్రజలకు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan కి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్కి, నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. బచ్చు వెంకటేష్, జనసేన పార్టీ యువ నాయకులు, koduru మండలం.
Avanigadda నియోజకవర్గం koduru పాలకాయ తిప్పలో మత్స్యకారుల జీవనాధారమైన సముద్ర సింకు రేవు వద్ద కట్టేస్తున్న బోట్లను వెంటనే తీసివేయాలని, ఏపీ టూరిజం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొల్లాటి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. వీరి వెనుకంట నాయకులు కొప్పనాతి తాతయ్య, పోలాబత్తిన మోహన్ రావు, పలువురు మత్స్యకారులు ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు కొల్లాటి శ్రీనివాసరావు. ఈరోజు కృష్ణా జిల్లా koduru మండలం పాలకాయతిప్ప అనే విలేజ్లో ఈరోజు మా ఏదైతే మత్స్యకారులు జీవనం చేసుకోవటానికి బోట్లు ఆపుతున్న ప్లేస్ ఏదైతే ఉందో రేవు, ఆ రేవు దగ్గర మనం ఉన్నాము. ఈరోజు అంటే గత 10 రోజుల కిందట రిజర్వ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు అలాగే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మత్స్యకారులు వేట చేసుకున్నటువంటి ఏవైతే బోట్లు ఉన్నాయో ఈ బోట్లన్నింటిని కూడా ఖాళీ చేసి ఈ రేవుని ఖాళీ చేసి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి హుకుం జారీ చేయడం జరిగింది. అందుకే మేము తెలుసుకుని ఈ రోజున ఈ గ్రామానికి రావడం జరిగింది. అట్లాగే ఏదైతే మత్స్యకారులు ఏదైతే వాళ్ళు కోరుకుందో వాళ్ళ తాతల తరాల నుంచి ఇక్కడే జీవనం చేసుకుంటూ ఈ రేవులోనే వాళ్ళు సొంతంగా ఈ కాలువ తవ్వి ఆ రకంగా వీళ్ళు పూర్వీకులు కాలువ తవ్వి రేవు ఏర్పాటు చేసుకున్నారు. అటువంటి రేవులో ఈ తాతల తరాల నుంచి బోట్లు నిలుపుదల చేసుకుని ఆ రకంగా వేట చేసుకుంటా ఉంటే అటువంటి బోట్ని తీసేసి ఆ రకంగా వాళ్ళకి రిజర్వ్ ఫారెస్ట్ అంటే టూరిజం, ఏపీ టూరిజానికి అప్పచెప్పాలి. ఏపీ టూరిజానికి అప్పచెప్తే ఆ రేవుని డెవలప్ చేసి వాళ్ళు మేము ఆదాయం చేసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే ఏపీ టూరిజం పేరుతో చేస్తున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు రేవు కావాలి, ఏపీ టూరిజాన్ని డెవలప్మెంట్ చేయాలి అని అంటే కనుక ఏదైతే మీరు సాగర సంగమం ఇంకా చాలా వరకు ఉంది, కృష్ణా నది ఉంది, మీరు అక్కడ కూడా చాలా డబ్బులు మీరు ఖర్చు పెట్టి ఆ రకంగా ఆ రేవులను డెవలప్మెంట్ చేసి మీరు టూరిజం చేయండి, మా ఇదంతా కూడా అభివృద్ధి చేయండి, చేయటం మూలంగా మాకు పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించండి, ఆ రకంగా మేము కోరుకుంటాం. కానీ ఏదైతే మేము తాతల తరాల నుంచి ఏదైతే ఈ రేవులో బతుకుతూ ఉన్నామో ఇటువంటి రేవుని మీరు ఆక్రమించి ఆ రకంగా మత్స్యకారులు పట్టగొట్టాలంటే కనుక మేము చూస్తూ ఊరుకోము, మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదే కాకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ టోల్గేట్ ఏర్పాటు చేసి ప్రతి వెహికల్కి, 4 వీలర్కి, 2 వీలర్కి, 3 వీలర్కి ప్రతి దానికి ఇంత అని చెప్పేసి టూరిజం పేరుతో మీరు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ వసూలు చేసిన డబ్బులన్నీ ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా మీరు చేసిన డెవలప్మెంట్ లేదు, మీరు చేసినటువంటి డ్రైనేజీ వ్యవస్థ లేదు, మీరు వెళ్తున్నటువంటి సాగర్ సంగమానికి వెళ్తున్నటువంటి, సముద్రానికి వెళ్తున్నటువంటి ప్లేస్ ఎక్కడ కూడా ఈ గోతులు గుంటలు తప్ప ఎక్కడ కూడా మీరు అభివృద్ధి చేసిన పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. మీరు గతంలో ఫస్ట్లో ఏర్పాటు చేసినప్పుడు ఏం చెప్పారు? మీరు ఈ వసూలు చేసిన దాంట్లో సగం పాలకాయ తిప్ప గ్రామానికి, సగం ఏపీ టూరిజానికి అని చెప్పేసి మీరు ఏర్పాటు చేశారు. కానీ మీరు చేస్తున్న పని ఏంటి? మొత్తం డబ్బులన్నీ కూడా మీ సొంత ఖాతాల్లో వేసుకుంటా ఉన్నారు. మాకు చాలా అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకనంటే మీరు వసూలు చేసిన డబ్బులన్నీ కూడా ఎక్కడ కూడా మీరు ఏపీ టూరిజానికి ఇస్తున్నారా లేకపోతే మీ సొంత జేబులో వేసుకున్నారా మాకు తెలియట్లేదు. కాబట్టి దీని మీద కూడా ప్రభుత్వ పాలక వర్గం స్పందించి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాం. తక్షణమే ఇప్పటికైనా ఏదైతే మీరు వాగ్దానం చేశారో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి సగం వాటా ఇస్తారని చెప్పి టోల్గేట్ ద్వారా మీరు ఆ వాటా ఇస్తానని ఏదైతే అన్నారో ఆ షేరు మీరు ఇమీడియట్గా మీరు పాలకాయ తిప్పకి ఇవ్వాలి. లేదంటే కనుక మేము ఈ మత్స్యకారులందరినీ కూడా ఐక్యం చేసి గతంలో అనేక పోరాటాలు చేశాం, ఇప్పుడు కూడా మత్స్యకారుల కోసం నిలబడి ఆ రకంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మోహన్ రావు గారు, అలాగే మత్స్య కార్మిక సంఘంగా వచ్చినటువంటి తాతయ్య గారు, మేమందరం కూడా ఇక్కడ ప్రజలను ఐక్యం చేసి ఆ రకంగా మీరు గనక మీ ఇష్టానుసారంగా మీరు చేసుకుంటానంటే మాత్రం సహించేది లేదు, మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం.